అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ ఆఫ్టర్నూన్. ఏదోనా భోజనాలు అయినా మనం కూడా వచ్చినాం, భోజనం చేసినాం, లేట్ అయిపోయింది. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Swift Dzire V D I model two thousand ten. Second car వచ్చేసి Hyundai i ten Asta top model two thousand fourteen. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా. తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి చూడండి, మిస్ అవ్వకండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Maruti Swift Dzire V D I model two thousand ten, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు, ఇన్సూరెన్స్ ఉంది. Second owner, one lakh forty seven thousand kilometres reading తిరిగింది. ఈ రోజు వరకు కూడా ఇంజన్ ఓపెన్ చేయలేదు, ఇంత ఆయిల్ లీకేజ్ కూడా లేదు. ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, వన్ ప్లస్, ఓకేనా. కంపెనీ పెయింట్ మీద ఉంది, వన్ టూ పీస్ టచ్అప్స్ అయినాయి, పెయింట్ టచ్అప్స్ స్క్రాచెస్ వల్ల. Hundred percent non accident car అన్న. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, లెదర్ కంపెనీ లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Two thousand ten two thousand thirty five sorry thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. Two thousand ten model Swift Dzire V D I. దీని ప్రైస్ వచ్చేసి one lakh fifty five thousand final అని చెప్పారు. చాలా తక్కువ అన్న. టెన్ మోడల్ ఒకటి ఎనభై ఒకటి డెబ్బై ఐదు ఉంటుంది, అటువంటిది ఒక లక్ష యాభై ఐదు వేలు ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు. ఇంకా మీరు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Maruti Swift Dzire V D I model two thousand ten two thousand thirty వరకు ఆర్సీ ఇన్సూరెన్స్ ఆల్ ఓకే ఉంది, ఓకేనా. సీరియల్ నెంబర్ వన్ ఇది నిజామాబాద్. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు, హైదరాబాద్ నుండి మనకు Hyundai i ten Asta sorry Hyundai Grand i ten Asta one point two model two thousand fourteen top model two thousand fourteen two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner, one lakh twelve thousand kilometres మాత్రమే రీడింగ్ తిరిగింది. షోరూమ్ సర్వీస్ అంటున్నారు. Power steering, all power windows, central locking, key remote system ఉంది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, eighty five ninety percent tyres ఉన్నాయి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. Single owner, lady driving car, total company paint, one two pieces paint చెప్పండి స్క్రాచెస్ వల్ల. ఇక సెకండ్ బండి అయినప్పుడు common one two pieces. Car అయితే hundred percent non accident, petrol variant. దీని ప్రైస్ త్రీ టెన్ అన్నారు, ఫైనల్గా టూ సిక్స్టీ అన్నారు. మనమైతే two lakh fifty three thousand five hundred పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. రెండు లక్షల యాభై మూడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్, చాలా తక్కువ రేట్లో ఉన్నాయి, మిస్ చేసుకోకండి. ఎమ్మటే నెంబర్ తీసుకోండి, వెళ్ళండి తీసేసుకోండి. Hyundai Grand i ten Asta top model two thousand fourteen, air bags ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఏబిఎస్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న, ఓకేనా. రివర్స్ సెన్సార్ ఉంది, లొకేషన్ హైదరాబాద్ లోకల్, ఓకేనా. దీని price two lakh fifty three thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, పెట్రోల్ వేరియంట్, ఓకేనా. సీరియల్ నెంబర్ టూ ఇది. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్లో అందిద్దాం, ఓకేనా. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదన్నా వీడియో స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. ఓకే రైట్, బెస్ట్ స్టాప్లోకి ఏమైనా.